ఏలూరు సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ఉన్నతాధికారుల ఆదేశాలతో నిర్దేశించిన లక్ష్యాలను సక్రమంగా అమలు జరిగేలా కృషి చేస్తానని ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలిపారు. మంగళవారం డీఎస్పీ క్యాంప్ కార్యాలయంలో ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన్ను సిఐలు, ఎస్ఐలు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు నేను ఎస్డిపిఓ ఏలూరు ఛార్జ్ తీసుకున్నాను. గతంలో నేను డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ చిత్తూరు నుంచి ఇక్కడికి వచ్చాను పనిచేసి. అదేవిధంగా మనకి ఏలూరులో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలంతా కూడా మా కొలీగ్స్ తోటి, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్తో మీటింగ్ పెట్టుకొని ఇక్కడ ఏమి ప్రాధాన్యత ఇవ్వాలి, అదేనా మా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం శాంతి భద్రతలను పరిరక్షించడం, అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు నివారణ చర్యలు తీసుకోవడం లాంటివి చేపడతాం. ఇంకా రేపటి నుంచి కూడా ఒక 1 week helmet, minor driving, number plate లేకుండా పలానా వారి తాలూకా అనేవన్నీ కూడా ఉన్న వాటిపైన స్పెషల్గా ఫోకస్ పెట్టి అవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్పి తద్వారా దానివల్ల నష్టాలు, ఎందుకంటే ముఖ్యంగా మనకి స్నాచింగ్స్ అవన్నీ జరుగుతున్నాయి. ఈ నెంబర్ ప్లేట్స్ లేకపోవటం వలన ఈ పలానా తాలూకాని పెట్టుకొని దాన్ని అడ్డం పెట్టుకొని కూడా చాలా దొంగతనాలు అవి జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మీ అందరి భాగస్వామ్యంతో, ప్రజల భాగస్వామ్యంతో మేము శాంతి భద్రతలు పరిరక్షించుకుంటూ ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం పనిచేసుకుంటూ వెళ్తాం. Thank you.